Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. నేనైతే పాపకు ఇంకా నా దగ్గర ఉన్న పాత చీరతోటి అయితే క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. ఇంకా మీరు అడుగుతారేమో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అని చెప్పి, కానీ నేను వీడియో అయితే తీయలేదు. వీడియో ఎందుకు తీయలేదు అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. నా ట్రైపోడ్ అనేది ఇంకా కింద పడి ఇరిగిపోయింది అనమాట. దాంతోటే కదా మనం వీడియోస్ తీసేది. ఇంకా ఫోన్ అనేది ట్రైపోడ్కి పెట్టి వీడియోస్ అయితే తీస్తూ ఉంటా కదా, నేను ఎవరు హెల్ప్ అయితే తీసుకున్నాను అనమాట వీడియో తీయడానికి. అది ఇరిగిపోవడం వలన అయితే వీడియో అయితే తీయలేకపోయినా. ఇంకా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసిన అనమాట. చూపిస్తా. ఇది కాటన్ శారీ అనమాట. ఇంకా దీనికి బార్డర్ ఏమీ రాలేదు. బార్డర్ ఏమీ రాలేదు కదా అని చెప్పి అయితే కట్టుకోబుద్ధి అయితే లేదనమాట. ఇంకా అట్లా అని చెప్పి ఇంకా రేట్ అయితే ఎక్కువ రేట్ అయితే పడ్డది. ఇది 1500 ఇంకా అప్పుడు తీసుకున్న చీరనైతే. ఇది మా బాబు బర్త్డే కోసం అని చెప్పి తీసుకున్నాను అనమాట. రేట్ అయితే ఎక్కువనే ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట. కాకపోతే బార్డర్ ఏం లేదు, ప్లెయిన్గా ఉంది, ఏదో ముసలోళ్ళు కట్టుకున్నట్టుంది అని చెప్పి అయితే నేనైతే ఇంకా ఇదైతే ఇంకా కట్టుకుంటలేను అనమాట. ఇంకా దానికోసం అని చెప్పి అట్లనే ఉంటుంది కదా అని ఇంకా నేనైతే పాపకు క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. ఇక్కడ మనము నాడనన్నా పెట్టుకోవచ్చు, ఇక్కడ నుంచి నాడనన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఉక్సులు ఇట్లా ఉక్సులు కూడా పెట్టేసుకొని మనకి ఎంత అయితే అడ్జస్ట్ అవుతుందో అంత వరకు ఇట్లా చూసుకొని అయితే మనం ఉక్సు కాజా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎలాస్టిక్ పెడితే ఏంటంటే బాగానే ఉంటుంది. అది మళ్ళీ మా పాప నడిచినా ఓకే కిందికి జారుతూ ఉంటుంది అనమాట. ఎలాస్టిక్ జారుతూ ఉంటుంది కదా, ఇంకా దాని వల్లనైతే అది ఇంకా మళ్ళీ సెట్ చేస్తూ ఉండాలి ఊకే. అట్లా అని చెప్పి అయితే ఇట్లా బటన్స్ పెట్టేసి ఏంటంటే ఇంకా బెల్ట్ లాగా టైట్ ఉంటుంది అని చెప్పి అయితే ఇంకా బటన్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన. డోరీస్ కూడా పెట్టొచ్చు, కాకపోతే ఏంటంటే అది మనం ఒకవేళ టైట్ కడితేనేమో టైట్ అయిపోతుంది, లూజ్ కడితేనేమో జారుతూ ఉంటుంది. ఇట్లా ఉక్సు కాజా చేస్తే ఏంటంటే కొంచెం పిల్లలకైతే చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ మనం లంగా ఓన్లాగా వేసుకుంటే కూడా లుక్ అయితే చాలా బాగుంటది. ఇట్లా మొత్తం కూడా ప్లెయిన్ వచ్చింది అనమాట క్రాప్ టాప్. ఇదైతే ప్లెయిన్ కుట్టేసిన. మనం వేసుకోవాలనుకుంటే పింక్ కలర్ లేస్ అయితే ఇంకా కింద కూడా వేసుకోవచ్చు. ట్రై చేస్తాను నేను. అంటే ఈ ఓనికి నేను కట్ వర్క్ లేస్ అనేది తీసుకుందాము అనేసి అనుకుంటున్నా. అంటే దీన్ని మనం క్రాప్ టాప్ లెక్కలా కూడా యూజ్ చేసుకోవచ్చు, లంగా ఓన్ లెక్కలు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దానికోసం అని చెప్పి అయితే నేను ఈ ఓని అయితే తీసుకొచ్చిన. ఓనికి కట్ వర్క్ లేస్ అయితే ఇంకా నేను తీసుకుంటా. అంటే నేను మీషోలో ఆల్రెడీ బుక్ చేసిన అనమాట. అది వచ్చిన తర్వాత ఈ ఓనికి కట్ వర్క్ వేస్తే లుక్ ఎట్లా వస్తుందో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతోటి షేర్ చేసుకుంటా. ఇదైతే నాకు 60 రూపీస్ అయితే మీటర్ పడ్డది. మన ఛానల్లో ఒక వీడియోకి అడిగిరు కూడా దీనికి ఎంత కాస్ట్ పడ్డది అని చెప్పి అయితే 60 రూపీస్కి మీటరు. అంటే నేను 2 మీటర్స్ అయితే తీసుకొచ్చి ఉంటాను అనమాట. ఓని కోసమనే తీసుకొచ్చిన. ఇది ప్లెయిన్లో అయితే దొరకలేదు పింక్. ఇంకా మధ్యలో ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, పర్లేదు బాగానే ఉంటది కదా అని చెప్పి అయితే తీసుకొచ్చిన. దీనికి కట్ వర్క్ లేస్ వేస్తే ఇంకా లుక్ అయితే చాలా బాగుంటది అనమాట. ఇంకా కట్ వర్క్ మళ్ళీ ఇట్లా పింక్ కలర్ తీసుకొచ్చి ఈ కింద కూడా వేస్తే ఇంకా బాగుంటది. నేనైతే ఇంకా పింక్ కలర్ దాని గురించి మీషోలో సెర్చ్ చేసిన అయితే నాకు దొరకలేదు అనమాట. అట్లా అని చెప్పి అయితే ఇంకా బయటకు వెళ్ళినప్పుడు తీసుకొస్తా. ఇంకా ఇదైతే ఇదనమాట ఓని కోసం అని చెప్పి ఇది. ఇంకా టాప్ ఎట్లా స్టిచ్చింగ్ చేసిందో చూపిస్తా చూడండి. పింక్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నా. తీసుకొని అయితే ఇట్లా కోట్లాల ముందరికైతే స్టిచ్చింగ్ అయితే చేసిన. ఇట్లా వెనకాలకు కూడా ఇట్లా పెట్టిన అనమాట. ఫస్ట్ నార్మల్ గానే అయితే స్టిచ్చింగ్ అయితే చేసిన, కానీ మంచిగా అనిపించలేదు, లుక్ బాగా అనిపించలేదు అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే కట్ వర్క్ అయితే ఇట్లా స్టిచ్చింగ్ చేసిన అనమాట. ఇట్లా కట్ వర్క్ స్టిచ్చింగ్ చేయడంతో అయితే లుక్ అయితే చాలా బాగా వచ్చింది అనమాట. మళ్ళీ వెనకాలకు కూడా డోరీస్ అయితే పెట్టినా, ఎందుకంటే ఒకవేళ లూజ్ అయింది అనుకో మనం కొంచెం ఇట్లా డోరీస్ పెడితే ఏంటంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అని చెప్పి అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. చూడండి, మళ్ళీ పఫ్ హ్యాండ్స్ పెట్టినా అనమాట. ఇంకా ఆ పఫ్ హ్యాండ్స్ పెట్టేసి కిందికి అయితే ఇట్లా చిన్నగా ఒక 3, 4 ఇట్లా కుచ్చులు అయితే పెట్టేసిన. ఇంకా దీని పింక్ కలర్ దాంతో అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసిన అనమాట. ముందరికి పైపింగ్ చేసిన, వెనకాలకైతే పైపింగ్ అయితే ఏం వేయలేదు, ఎందుకంటే క్లాత్ అనేది సరిపోలేదు అనమాట. లుక్ అయితే చాలా బాగుంది, వేస్తే కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇది క్రాప్ టాప్ లెక్కలు యూజ్ చేసుకోవచ్చు, లంగా ఊరు లెక్కలు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. రెండు రకాలుగా యూజ్ అవుతుంది అని చెప్పి అయితే ఇంకా ఇంట్లో కట్టుకోకుండా ఉన్న చీరతోటి అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసిన అనమాట. అయితే మనకు ఒక కస్టమర్ అయితే బ్లౌజులు అయితే ఇచ్చింది, నైట్ ఇచ్చింది అనమాట. నైట్ బ్లౌజులు ఎన్ని బ్లౌజులు ఇచ్చిందో చూపిస్తా. ఈ బ్లౌజులు ఇచ్చి రేపటి వరకల్లా కుట్టిస్తారా అనేసి అయితే అడిగింది. అసలు ఎన్ని బ్లౌజులు కుడతామా చెప్పండి, చూపిస్తా బ్లౌజులు. ఈ సైజ్ తోటి అయితే ఈ బ్లౌజులు అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్లేన్ శారీస్ వచ్చి ఇట్లా కట్ వర్క్ బ్లౌజులు వస్తున్నాయి కదా, ఇట్లా కట్ వర్క్ తోటి వస్తున్నాయి కదా, మొత్తం హ్యాండ్కి కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇది మొత్తం ఇంకా ప్లేన్ వస్తుంది కదా ఇట్లా అనమాట. సేమ్ ఇవి రెండు కూడా అదే అనమాట. చెయ్యొచ్చు, కాకపోతే ఇవన్నీ ఒకటే రోజులో స్టిచ్చింగ్ అయితే చెయ్యొచ్చు. ఒక ముందు రోజు నైట్ కటింగ్ చేసుకొని పెట్టుకొని మనం గంబాటిల్ తోటి అతికించుకొని చేయాలంటే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంకా నాకు అంత టైం అయితే లేదనమాట. ఇంకా బాబుతోటి కొంచెం ఇబ్బంది కదా. ఈ బ్లౌజులు ఏమో 2 కాటన్ బ్లౌజులు అన్నమాట. ఇవి 2 కాటన్ బ్లౌజులు నార్మల్గానే కుట్టేసేయాలి, లైనింగ్ లేదు ఏం లేదు. దీనికేమో ఇదేమో కాటన్ బ్లౌజ్ అయితే కానీ దీనికి లైనింగ్ వేయాలన్నమాట. ఇవేమో డైలీ శారీస్ అనమాట. ఇది ఇంకా ఇది డైలీ శారీస్ ఎన్ని ఉన్నాయి బ్లౌజెస్, 3 బ్లౌజెస్ ఉన్నాయి డైలీ శారీస్. ఇంకా కాటన్ బ్లౌజులు ఏమో 3 ఉన్నాయి, ఇవేమో 2 ఉన్నాయి అనమాట. ఈ కట్ వర్క్ దాని ఏమో 3 ఉన్నాయి. మొత్తం ఎన్ని, ఇవి 3, ఇవి 3, 6, 8 బ్లౌజులు ఉన్నాయి. 8 బ్లౌజులు ఒకటే రోజులో స్టిచ్చింగ్ చేసిస్తారా అనేసి అయితే అడిగింది. చేసుకోవచ్చు, కాకపోతే ఒక రోజు ముందు నైట్ కటింగ్ చేసి పెట్టుకోవాలి. గమ్ బాటిల్ తోటి లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని రెండింటిని కూడా జాయిన్ చేసినట్టయితే డే మొత్తంలో మనకు ఎట్లాంటి వర్క్ అనేది లేకుండా మొత్తం తొందరగా పని కంప్లీట్ చేసుకొని మధ్య మధ్యలో మనం మిషన్ పైన కలిసి లేవకుండా ఉండేటట్టుగానైతే అవన్నీ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. అది కూడా లైనింగ్ జాయిన్ చేసి పెట్టి ఉంటే మాత్రమే. మళ్ళీ లైనింగ్ జాయిన్ చేసి పెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, అది మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత అయితే చేసుకోవచ్చు. కానీ ఇంకా అప్పటికప్పుడు చేయాలంటే కష్టం కదా, నేను కాదని చెప్పిన. మినిమం ఒక నాకు 3 రోజులన్నా టైం ఇయ్యి అనేసి అయితే చెప్పి ఉంటాను అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే కొంచెం అర్జెంటుగా ఉన్నాయి మాత్రం ఇవైతే స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పింది. సరే అని చెప్పి ఇవి రెండు అయితే ఇస్తా అని చెప్పి ఉంటాను అనమాట. ఇంకా చాలా మంది కూడా అడుగుతారు మన ఛానల్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో ఒకటి పెట్టండి అక్క అని చెప్పి. అయితే లైనింగ్ దాంతో పెట్టాలా లేకపోతే ఈ నార్మల్ బ్లౌజ్ పెట్టాలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతా. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కలిపి ఒకటే వీడియోని అయితే పెడతా, మీకు క్లారిటీగా మంచిగా అర్థమయ్యేటట్టు అయితే చెప్పుకుంటానైతే పెడతాను అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, చేస్తాను ఖచ్చితంగా. ఇంకా ఈ బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు కూడా ఒకటే సైజు కదా, ఒక సైజు ఏమో 4 బ్లౌజ్, ఒక సైజు ఏమో 2 బ్లౌజులు ఉన్నాయి, ఇంకొక సైజు ఏమో ఎన్ని బ్లౌజులు 6 బ్లౌజులు ఉన్నాయి కదా. అవన్నీ కూడా ఒకటే సైజు ఉంటే మనం లైనింగ్ ఎట్లా వేసుకొని కట్ చేసుకోవాలో కూడా చూపిస్తా చూడండి, ఓకేనా? Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. నేనైతే పాపకు ఇంకా నా దగ్గర ఉన్న పాత చీరతోటి అయితే క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట. ఇంకా మీరు అడుగుతారేమో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టండి అని చెప్పి, కానీ నేను వీడియో అయితే తీయలేదు. వీడియో ఎందుకు తీయలేదు అన్న డౌట్ అయితే మీకు రావచ్చు. నా ట్రైపోడ్ అనేది ఇంకా కింద పడి ఇరిగిపోయింది అనమాట. దాంతోటే కదా మనం వీడియోస్ తీసేది. ఇంకా ఫోన్ అనేది ట్రైపోడ్కి పెట్టి వీడియోస్ అయితే తీస్తూ ఉంటా కదా, నేను ఎవరు హెల్ప్ అయితే తీసుకున్నాను అనమాట వీడియో తీయడానికి. అది ఇరిగిపోవడం వలన అయితే వీడియో అయితే తీయలేకపోయినా. ఇంకా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసిన అనమాట, చూపిస్తా. ఇది కాటన్ శారీ అనమాట. ఇంకా దీనికి బార్డర్ ఏమీ రాలేదు. బార్డర్ ఏమీ రాలేదు కదా అని చెప్పి అయితే కట్టుకోబుద్ధి అయితే లేదనమాట. ఇంకా అట్లా అని చెప్పి ఇంకా రేట్ అయితే ఎక్కువ రేట్ అయితే పడ్డది. ఇది 1500 ఇంకా అప్పుడు తీసుకున్న చీరనైతే. ఇది మా బాబు బర్త్డే కోసం అని చెప్పి తీసుకున్నాను అనమాట. రేట్ అయితే ఎక్కువనే ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట. కాకపోతే బార్డర్ ఏం లేదు, ప్లెయిన్గా ఉంది, ఏదో ముసలోళ్ళు కట్టుకున్నట్టుంది అని చెప్పి అయితే నేనైతే ఇంకా ఇదైతే ఇంకా కట్టుకుంటలేను అనమాట. ఇంకా దానికోసం అని చెప్పి అట్లనే ఉంటుంది కదా అని ఇంకా నేనైతే పాపకు క్రాప్ టాప్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసి ఉంటాను అనమాట.
నేనైతే ఎక్కువ వరకు ఇంకా లైనింగ్ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలంటే మాత్రం లైనింగ్లు అయితే అన్నీ కూడా ఇట్లనే కట్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఒకదానిపైన ఒకటైతే వేసుకొని ఇంకా కటింగ్ అయితే చేసుకుంటా. అట్లా కట్ చేసుకుంటే ఏంటంటే మనకైతే తక్కువ టైంనే కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ స్టిచ్చింగ్ చేయడానికి కూడా నేనైతే ఇంకా కటింగ్ కంప్లీట్ కాగానే గమ్ బాటిల్ హెల్ప్ తోటి అయితే ఇట్లా లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని అయితే జాయింట్ అయితే చేసుకుంటాను అనమాట. అట్లా అన్నిటికీ చేయను, ఏదో కొన్ని వీటికి మాత్రమే. ఇట్లా సిల్కీ క్లాతులు ఉంటాయి కదా, జారిపోయే క్లాతులు, అట్లాంటి క్లాతులు స్టిచ్చింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇంకా క్లాత్ అంతా కూడా జారిపోతూ ఉంటుంది, అక్కడక్కడ ముడతలు వస్తుంటాయి. ఇంకా కొత్త వాళ్ళకైతే చాలా టైం అయితే పడుతుంది అనమాట. మనకు ఎక్కువ టైం పట్టకుండా తక్కువ టైంలో స్టిచ్చింగ్ కంప్లీట్ కావాలంటే మాత్రం కంపల్సరీగా లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. మనకు ఇంకా మిషన్ పైన జాయింటింగ్ పని ఏమి ఉండదు కదా, చాలా తక్కువ టైంలో స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా కటింగ్ చేసుకోవడం కోసము అని చెప్పి అయితే ఇక్కడ నేను చూడండి ఒకదానిపైన ఒకటి అయితే లైనింగ్లు అన్నీ కూడా నీట్గా వేసుకున్నాను అనమాట. ఒక్కటి కూడా అటు ఇటు పోయి ఉండొద్దు, అన్నీ కూడా సమట్టంగా ఉండేటట్టుగానే అయితే చూసుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. మనము స్టిచ్చింగ్ అనేది తొందరగా కంప్లీట్ చేసుకోవాలంటే మాత్రం కంపల్సరీగా ఒక టార్గెట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఎట్లా అంటే ఇంకా నైటే అయితే కటింగ్ అయితే చేసుకొని అయితే పెట్టుకోవాలి. కటింగ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇంకా పొద్దున్నే పని అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఈ టైం వరకు ఇన్ని బ్లౌజులు కుట్టాలి, ఈ టైం వరకు ఇన్ని కుట్టాలి అన్న ఒక టార్గెట్ అయితే పెట్టుకోవాలి. అట్లా అనుకొని మనం స్టిచ్చింగ్ చేస్తేనే స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది అనమాట. టైమింగ్ అనేది పెట్టుకోవాలి కంపల్సరీగా. ఈ టైం వరకు ఇన్ని బ్లౌజులు కుట్టాలి అంటే ఇంకా మనకు అదే టెన్షన్ ఉంటుంది అనమాట. కుట్టాలి కుట్టాలి ఇంకా టైం దగ్గరకు వస్తుంది అన్న ఆలోచనతో ఉంటుంది. ఎట్లాంటి టార్గెట్ లేకుండా ఉంటుంది ఏమవుతుంది అంటే ఇంకా రోజుకు ఒకటి కుడితే చాలు తీయి, రెండు కుడితే చాలు తీయి అన్నట్టుగానే అయిపోతుంటుంది అనమాట. కంపల్సరీగా మనం టార్గెట్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తుంటే ఏంటంటే మనకు ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ వస్తుంటుంది, చేసిన వరకు చేయబుద్ధి అవుతుంటుంది. మళ్ళీ ఇంకేంటంటే అమౌంట్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. మనకు ఏదైనా సరే ఇంకా ఈ విషయంలోనే కాదు ఏ విషయంలో అయినా సరే ఒక టార్గెట్ అనేది పెట్టుకొని వర్క్ చేస్తే ఏంటంటే మనము చేసేదానికన్నా కొంచెం ఎక్కువే చేస్తాం కానీ తక్కువ మాత్రం అస్సలు చేయమన్నమాట. అట్లుంటుంది అనమాట.
మనల్ని మనమే మోటివేషన్ చేసుకుంటూ అయితే మనం వర్క్ అనేది చేసుకోవాలి. అది ఎంత పెద్ద హార్డ్ వర్క్ అయినా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇట్లాంటి వర్క్ అయినా కూడా రాదు అనేసి మాత్రం అనుకోవద్దు. మనం అనుకుంటే ఏదైనా సాధిస్తాము. కాబట్టి కొంచెం ఆలోచించాలి, కొంచెం ఓపిక ఉండాలి కంపల్సరీగా. ఈ టైలరింగ్లో మాత్రం కంపల్సరీగా ఓపిక అనేది ఇంపార్టెంట్ అనమాట. ఓపిక ఉంటేనే మనము ఇంకేదైనా సరే స్టిచ్చింగ్ అనేది చేస్తాము. ఇంకా వచ్చే కస్టమర్స్ నుంచి కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తట్టుకునే శక్తి అయితే మనకు ఉంటుంది కంపల్సరీగా. ఒక సిస్టర్ అయితే అడుగుతా ఉందన్నమాట, అక్క మీరు టైమింగ్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఎప్పుడు స్టిచ్చింగ్ చేస్తారు, ఎప్పుడు వీడియోస్ తీసుకుంటారు, ఎప్పుడు ఇంట్లో పని చూసుకుంటారు అని అయితే అడుగుతుందన్నమాట. ఇంకా వీడియోలను అయితే చెప్తా అని చెప్పిన, ఇంకా ఈ రోజైతే ఖచ్చితంగా చెప్తా. నేను ఎట్లా వీడియోస్ తీసుకుంటా అంటే ఇంకా పొద్దున్నే పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది కదా. ఏదైతే మనం స్టిచ్చింగ్ చేయాలనుకున్నా కటింగ్ చేయాలనుకున్నా ఆ టైం ఉంటుంది కదా, ఆ టైంలో మాత్రమే నేను ఇంకా వీడియో అయితే ఆన్ చేసుకుని అయితే పెట్టేసుకుంటాను అనమాట. కాకపోతే ఏంటంటే వీడియో తీసేటప్పుడు కొంచెం వర్క్ అనేది కొంచెం లేట్ అవుతుంటుంది. ఎందుకంటే మనం కెమెరా సెట్ చేసుకోవాలి, వీడియో ఇంకా షూట్ అవుతుందా లేదా అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకునే టైం ఉంటుంది అనమాట. అంటే టైం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లా అయిపోతుంది. లేదు మనం వీడియో ఏది తీయకుండా చేసేస్తే ఏంటంటే తక్కువ టైంలో కంప్లీట్ అయిపోతుంటుంది, అట్లుంటుంది అనమాట. అయితే నేను వీడియో కూడా మొత్తం పని చేసుకునేటప్పుడే వీడియో అయితే తీసేస్తా కదా. ఇంకా బాబు పడుకున్న టైంలో మ్యాక్సిమం ఎడిటింగ్ అంటే ఇంకా బాబు పడుకున్న టైంలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తానమాట. ఒకవేళ ఆయన ఆడుకునే టైంలో వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా మధ్య మధ్యలో అయితే వచ్చి మమ్మీ అని పిలుస్తూ ఉంటాడు. అట్లా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది అని చెప్పి అయితే నేను ఎక్కువ వరకు ఇంకా ఆయన పడుకున్న టైంలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తా. అది ఏ టైంలో ఇస్తానో నాకే తెలియదు అనమాట. కరెక్ట్ టైం అనేది ఉండదు. ఇంకా నైట్ టైంలో ఇద్దాము అంటే ఒక్కొక్కసారి నాకు నైట్ టైంలో కటింగ్ చేసుకునేటివి ఉంటాయి అనమాట. సీజన్ టైంలో అట్లాంటి టైంలో అయితే వీలే కాదు అసలు ఇవ్వడానికని. ఇంకా నేనైతే ఇంకా నార్మల్ టైంలో అంటే ఇంకా ఎప్పుడు పడితే అప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానమాట. వీడియో మాత్రం నేను వర్క్ చేసేటప్పుడు మాత్రమే వీడియో అయితే తీసుకుంటా కంపల్సరీగా. నేను ఏ వర్క్ చేసినా కూడా వీడియో తీయడానికి ట్రై చేస్తా. ఏమైనా అర్జెంట్ ఉంటే మాత్రం ఇంకా వీడియో అయితే తీయడానికి అయితే వీలు కాదనమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేటివి ఉంటాయి కదా. వీడియో తీసుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసినా కటింగ్ చేసినా ఏంటంటే ఎక్కువ టైం అనేది పడుతుంది అనమాట. ఇంకా తక్కువ టైంనే కంప్లీట్ చేసుకోవాలంటే మాత్రం ఇంకా మనం నార్మల్గా చేసుకోవడమే అనమాట. ఇంకా అట్లా అని ఇంకా నేనైతే అన్నీ కూడా ఏదైనా సరే అర్జెంట్ ఉంటే మాత్రం నేను వీడియో తీయకుండానే చేసేస్తా. ఇంకా చాలా వరకు అయితే మనం ఏదైనా డ్రెస్ కటింగ్ చేసినా స్టిచ్చింగ్ చేసినా కూడా చాలా మంది అయితే అడుగుతూ ఉంటారు, మీ డ్రెస్ అంటే నేను స్టిచ్చింగ్ చేసినవి ఏమైనా చూపిస్తే అడుగుతారనమాట. ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టండి సిస్టర్ అని కూడా అడుగుతుంటారు. కానీ అవి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోకుండా స్టిచ్చింగ్ చేస్తా. అది కొన్ని ఎట్లుంటాయి అంటే నా సొంతంగా ఆలోచిస్తాను అనమాట. కొత్తగా ఆలోచించి నేను స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. ఆ కొత్తగా ఆలోచించుకుంటూ నేను స్టిచ్చింగ్ చేసేసరికి ఎట్లయితుంది అంటే ఒక్కొక్కసారి రిపేర్ వస్తుంటుంది, మళ్ళీ ఇప్పదిస్తా, మళ్ళీ కటింగ్ చేస్తా, మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తా, అట్లాంటివన్నీ కూడా అవుతాయి అనమాట. అట్లాంటి వీడియో తీసుకుంటూ మీకు చూపించాలన్న ఇబ్బందే, మీకు అర్థం కాదు, మళ్ళీ నాకు కూడా ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది అనమాట. ఏదైనా సరే నాకు పర్ఫెక్ట్ వచ్చేసింది అనుకునేది మాత్రమే మీకు వీడియో రూపంలోనైతే చూపిస్తాను అనమాట. నేను ప్రాక్టీస్ చేసింది మాత్రం మీకు వీడియో అయితే అస్సలు చూపించను, ఎందుకంటే మీకు డిస్టర్బెన్స్, మీకు అర్థం కాదనమాట అది. ఎందుకంటే నేనే ప్రయోగం చేస్తుంటా కదా, ఇంకా మీకు చూపించాలంటే నేను ఏదైనా పర్ఫెక్ట్గా చెప్పలేకపోతా కదా, ఇది ఇట్లా చేసుకోవాలి అది అట్లా చేసుకోవాలని. ఏదైనా సరే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకు అనుభవం అనేది వస్తుంది, ఇట్లా స్టిచ్చింగ్ చేస్తేనే మంచిగా వస్తుంది, లేదంటే లేదు అన్నట్టుగానే అయిపోతుంటుంది అనమాట. అట్లుంటుంది అనమాట. నా టైం మెయింటెనెన్స్ మాత్రం ఇదే అనమాట. అంటే నేను చేసే వర్క్లోనే వీడియో అయితే తీసుకుంటా. పని అయితే పొద్దున్నే కంప్లీట్ చేసుకుంటా. కంప్లీట్ చేసుకున్న తర్వాత వీడియో తీసుకొని ఇంకా ఎడిటింగ్ అంటే ఏ టైం అంటే ఆ టైంకి అయితే ఎడిటింగ్ అయితే ఇచ్చేస్తాను అనమాట. అంటే వాయిస్ ఓవర్ ఇస్తా, ఎడిటింగ్ అయితే చేసుకొని అయితే ఇంకా వీడియో అయితే రెడీగా పెట్టేసుకుంటా. షార్ట్ వీడియోస్ అంటారా, ఇంకా నేను తీసిన వీడియోలనే ఏదో ఒకటి చిన్నదైతే తీసుకొని ఇంకా షార్ట్ వీడియోకి అయితే ఒక 1 మినిట్ వాయిస్ ఓవర్ ఇవ్వడమే కదా, చాలా స్పీడ్గానైతే ఇచ్చేస్తాను అనమాట. అందుకే నేను వాయిస్ ఓవర్ కూడా ఎక్కువ స్పీడ్గానైతే మాట్లాడి వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. ఇంకా మొత్తానికైతే నా కటింగ్ అయితే ఇట్లుంటుంది అనమాట. స్టిచ్చింగ్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.